చాలామంది సదాశివ బ్రహ్మేంద్రుల వారి కీర్తనలు పాడితే నేను విన్నా. అందరూ ఫిబరే రామరసం ఇట్లాంటివన్నీ చాలా పాడారు. కానీ ఒక కీర్తన మాత్రం బాలమురళీకృష్ణ గారు మాత్రమే పాడింది విన్నా, ఇంకెవరూ పాడింది నేను వినలా. అది ఆయన తప్ప ఇంకెవరూ అలా పాడలేరు అని నాకు నమ్మకం. నాకు సంగీతం రాదు, నాకు శృతులు తెలియవు, అనుభూతి.
అనుభూతి.
ఆయన ఎందుకు రాశాడో తెలియదు సదాశివ బ్రహ్మేంద్ర కీర్తన, అసలు అది ఎందుకు కీర్తన రాశాడో తెలియదు. ఎందుకనంటే పిబరే రామరసం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమ సారం అని ఇంత మృదువుగా, ఇంత హాయిగా, ఇంత ఒక ధారగా రాసినటువంటి ఆయన తద్వజ్జీవత్వం బ్రహ్మణి తద్వజ్జీవత్వం యద్వత్తోయే చంద్రద్విత్వం తద్ యద్వన్ముకురే ప్రతిబింబత్వం తద్వజ్జీవత్వం బ్రహ్మణి తద్వజ్జీవత్వం. ఇదేదో ఒక శాస్త్రవాక్యంలాగా ఉన్నదా, కీర్తనలాగా ఉందా చెప్పండి మీరు?
శాస్త్రవాక్యంలో ఉంది,
శాస్త్రవాక్యంలాగా ఉంటుంది. పైగా ఇది అది ఏదో తర్కశాస్త్రానికి సంబంధించినలాగా ఉంటుంది.
తర్కశాస్త్రానికి సంబంధించి లేదా వేదాంత వాక్యంలా ఉంది అది.
వేదాంత శాస్త్రం కూడా ఇంత ఇంత జటిలంగా ఉండదు ఉండదు.
ఇంత క్లైశ్యంగా ఇంత క్లైశ్యంగా ఉండదు.
దీన్ని ఆయన పాడిన విధానం ఎలా ఉంటుందంటే, మీరు అన్నారు వెన్నపూస, వెన్నపూస చేసేసాడు ఆయన దీన్ని. మీరు ఇంత ఇంత ఉక్కు ముక్క ఇస్తే ఆయనకి, ఆయన దాన్ని అలా చేత్తో పట్టుకుని వెన్న ముద్ద చేసేసాడు. అది ఎవరు అలా పాడలేరు, ఎవరు అలా పాడలేదు. ఆ కీర్తన ఇంతవరకు నేను వినలేదు ఇంకొకళ్ళు పాడింది. అది నేను సాహసించి చెప్పా,
పాడలేదు, పాడలేరు.
సాహసించి చెప్పా. నాకు శృతులు ఇవి తెలియదంటే నూకల చంద్ర సత్యనారాయణ గారు, ఆయన మహానుభావుడు, ఆయన శృతిలో పాడుతున్నారు అన్నాడు ఆయన కింద నుంచి. యద్వజ్జీ తద్వజ్జీవత్వం బ్రహ్మణి తద్వజ్జీవత్వం యద్వత్తోయే చంద్రద్విత్వం యద్వన్ముకురే ప్రతిబింబత్వం తద్వజ్జీవత్వం బ్రహ్మణి తద్వజ్జీవత్వం.
అబ్బా, అది
తద్వజ్జీవత్వం బ్రహ్మణి తద్వజ్జీవత్వం యద్వత్తోయే చంద్రద్విత్వం యద్వన్ముకురే ప్రతిబింబత్వం తద్వజ్జీవత్వం. ఎలా అయితే అద్దంలో నీ ప్రతిబింబం కనిపిస్తున్నదో అలాగే పరమాత్మ ప్రతిబింబంగా జీవుడుగా ఉన్నాడు.
దేవుడిగా ఉన్నాడు.
ఎలా అయితే యద్వత్తోయే, ఎలా అయితే నీటి యందు
నీటందు
ప్రతిబింబత్వం, యద్వత్వోయే చంద్రద్విత్వం, ఇద్దరు చంద్రులు కనిపిస్తున్నారు, పైన ఒకడు కింద ఒకడు.
తోయే ప్రతి ఆయన రాయటం కూడా అవసరం
అట్లాగే ఆ పైన పరమాత్మ ఉన్నాడు, నీలో ఉన్నాడు అని.
కింద ప్రతిబింబం కనిపిస్తుంది.
ఇటువంటిది ఇటువంటి వేదాంత భావాన్ని, అద్వైత వేదాంత భావాన్ని ఆయన ఒక సిద్ధాంతంలాగా ఆయన రాయటం ఏమిటి? దానికి అసలు కీర్తన లక్షణమే లేదు నాకు తెలిసి అయితే.
అవును, అదొక ఒక తాత్విక ఆవిష్కరణలాగే ఉంది అంతే అది.
అంటే ఒక తాత్విక సిద్ధాంతం అది, వేదాంత అద్వైత తాత్విక సిద్ధాంతాన్ని ఆయన ఒక రెండు ముక్కల్లో రాశాడు. రాస్తే దాన్ని పరమాద్భుతంగా చెప్పాను కదా, ఉక్కు ముక్క ఇస్తే ఉక్కు బంతి, ఉక్కు బంతిని ఉక్కు గుండుని ఇస్తే వెన్నముద్ద చేసేసాడు ఆయన.
నన్ను వెన్నబంది వెన్న
అలా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందండి నాకు.
ఆయనకి విపరీతమైన సాహిత్య జ్ఞానం అండి.
అయ్యో,
అంటే ఆయన ఎంత సాహిత్య జ్ఞానం అంటే త్యాగయ్య కందని కొన్ని ప ఎత్తులకు ఆయన వెళ్ళగలిగాడు. ఇప్పుడు త్యాగయ్యే సాహితీమూర్తి, మనం ఆ మాట అనకూడదు.
కానీ మీకు ఒక మాట చెప్తా ఇక్కడ సాహసించి, త్యాగరాజస్వామి వారి దాంట్లో కవిత్వాన్ని మనం చూడలేము, కవిత్వా కవిత్వాతీతమైనటువంటిది. ఎందుకంటే ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అని ఆయన వాళ్ళు అన్నాడంటే ఇవాళకి మళ్ళీ ఇంకోడు ఎవడో ఏమనలేడు అసలు.
దానికి అసలు దీటుగాను సాటిగాను లేకపోతే
అది కవిత్వాతీతమైనటువంటి దీన్ని కవిత్వానికి కవిత్వంతో కొలవలేనటువంటిది త్యాగరాజస్వామి వారి కీర్తనండి. కవిత్వంతో చూడం దాన్ని, కేవలం అనుభూతి, భక్త్యావేశం, రామభక్తి తత్పరత, అనుభూతి.
అనుభూతి, భక్తి,
సంగీతంలో సాహిత్యంలో ఆయనకున్నట్టు ఆ భక్తి తత్పరత, అనుభూతి ఉంది.
అవును
బాలమురళి గారిది అలా కాదు, కవిత్వానికి కవిత్వం స్పష్టంగా కనిపిస్తుందండి.
అవును,
మధుమత్తనయనములు మై మరచి అరమోడ్చే, తెలియకుండా ఎట్లా ఉంటుందండి అది. మధుమత్త నయనములు ఏమిటి అసలు చూడండి, ఎంత ఎంత పొయిటరీ ఉంది దాంట్లో. మధుమత్త నయనములు ఎట్లా, మధుమత్త నయనములు అంటే మీరు ఏమన్నా ఎట్లా చూసిందో మీరు మళ్ళీ అపార్థం చేసుకుంటారని మై మరచి అరమోడ్చే.
నయనములు
అది ఎవరో మహాచిత్రకారుడు బొమ్మ వేస్తే ఒక పరమ సౌందర్యవతిని అలా అలా ఉంటుందండి.
బొమ్మ వేసినట్టుగా ఉంది. అవునండి.